నటవారసుడు మరి ఏదైతే నందమూరి వారసత్వం సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ సామాజిక రంగంలో కానీ తనదైన శైలిలో మరి తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తూ వెన్నుముక్కగా ఉండేవాళ్ళ హిందూపురం శాసనసభ్యుడిగా బసవ తారకం క్యాన్సర్ ఎన్టీఆర్ ట్రస్టు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ గా మరి ఆయన యొక్క సేవలో అనితర సాధ్యం మరి ఒక పక్కన సినీ రంగంలో బిజీగా ఉండి కూడా ఆయన రాజకీయ రంగంలో అలాగే మరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్థాపించబడినటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో కానీ ఆయన అందించిన సేవలు మరి తెలుగు ప్రజానికానికి మొత్తానికి కూడా యావత్ భారతదేశంలో ఎక్కడైనా కూడా ఇవాళ చౌకలో వైద్యం కావాలంటే వాళ్ళన్న చాట బస్వతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంది అక్కడికి వెళ్తే ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో మరి వాళ్ళు వస్తున్నారంటే అది బాలకృష్ణ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ హాస్పిటల్లో సాధించిన ఘనత అలాగే మరి నాలుగు దశాబ్దాలుగా మరి తెలుగు చిత్ర రంగాన్ని అగ్రనాయకుడిగా మరి వాటికి కూడా కొనసాగుతూ ఆంధ్రుల అందాల నటుడిగా అన్నగారికి అసలైన వారసుడిగా కొనసాగుతున్నటువంటి మా భావాలయ్యాబు జన్మదిన సందర్భంగా ఆ భగవంతుడు ఆయన ఇంకా మరింత ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆయన ఇంకా మరింతగా ప్రజాసేవ చేసే విధంగా భగవంతుడు ఆయుషు ఆరోగ్యాలు అన్నీ కూడా ఐశ్వర్యం అన్నీ కూడా ఆయన సమకూర్చాలని మనస్ఫూర్తిగా ఆయన అభిమానంగా అందరం కోరుకుంటున్నాం అలాగే ఇవాళ కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ బాలయ్య హ్యాపీ బర్త్డే లాంగ్ లీవ్ బాలయ్య